ఇదిగో మళ్ళీ అవి చూస్తుంటేనే వాంతి వస్తుంది. తీయే.
2 మంత్స్ నుంచి ఇట్లా జరుగుతుంది.
ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు?
అంటే ఫుడ్ కర్రీస్ అవేం బాగుండట్లేదు. మేము చెప్పాం బాగుండట్లేదు అంటే సార్కి చెప్పుకుంటామంటే సార్ కాకపోతే ఇంక పై వాళ్ళకి చెప్పుకున్నా నేను ఇట్లానే అని చెప్పి చెప్పారండి.
ఇవాళ అసలు పొద్దున్నుంచి మీరు ఇప్పుడు దాకా భోంచేయకపోవడానికి కారణం ఏంటి అసలు?
పొద్దున్న మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తే దాంట్లో పురుగు వచ్చింది. ఇంకా అట్లా అని మేము సార్కి చెప్పుకున్నాం. వస్తే పీడీ మేడం వస్తారని చెప్పారు.
అందుకని మీరు ఇప్పుడు భోజనం
భోజనం చేయలేదు, మేడం వస్తారని చూస్తున్నాం.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నారమ్మా?
ఇది థర్డ్ మంత్.
ఇప్పటికి ఇట్లాగా మీకు ఎన్నిసార్లు అనిపించింది?
మేము చాలా సార్లు చెప్పాం, లెటర్ కూడా రాసి ఇచ్చాము. ఇంకా సార్ వచ్చారు ఇవాళ, మాట్లాడాము.
ఇలానే ఉన్నామని ఉంటాము.
మేడంతో మాట్లాడినాక మాకు న్యాయం
బయలుదేరారా మేడం గారు? మీకు ఇంటిమేషన్ ఉందా? బయలుదేరారు.
సారు వస్తున్నారని చెప్పారు సార్ మాకైతే.
మేడం మాట్లాడినాక మాట్లాడదాం.
ఒకవేళ వాళ్ళు రాకపోతే వస్తారని గ్యారంటీ ఉందా?
వస్తారని చెప్పారు.
వచ్చేదాకా
మీ మేడం గారి పేరేంటమ్మా? మీ మేడం గారి పేరేంటి?
విజయలక్ష్మి.
మీకు న్యాయం ఏం కావాలి ఇప్పుడు? దీని
ఫుడ్ బాగుండాలి సార్.
ఫుడ్ అనేది బాగుండాలి, వాళ్ళని తీసేయాలి.
మా కాకపోయినా మా
తర్వాత వచ్చే బ్యాచ్కైనా ఇక్కడ రావాలంటే ఇంట్రెస్ట్ ఉండాలి కదా, ఎవరు వచ్చినా బాగుండాలి కదా.